శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని, ఆ అమ్మదయ మీకు మాకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మనకి తొందరలోనే దేవీ నవరాత్రులు వస్తున్నాయి కదండి. దేవీ నవరాత్రుల పూజ కోసం మనము అన్నీ ముందుగానే ఎలా ఏర్పాటు చేసుకోవాలి, ఏ ఏ ఏర్పాట్లు చేసుకోవాలి, మనకి అసలు దేవీ నవరాత్రులు ఏ తేదీలో వస్తున్నాయి, మనకి పీరియడ్స్ టైం అయితే మనం పూజ ఎలా చేసుకోవాలి, అసలు చేసుకోవచ్చా, కలసం అఖండ దీపం ఏమీ లేకుండా పూజను ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, జాబ్ చేసేవాళ్ళు అందరూ కూడా చాలా ఈజీగా అమ్మవారిని పూజించుకునే విధంగా అయితే ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని అయితే తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 2024వ సంవత్సరంలో మనకి దేవీ నవరాత్రులు అక్టోబర్ 3వ తేదీ నుంచి అయితే మనకి మొదలవుతాయండి. అక్టోబర్ 3వ తేదీ నుంచి మొదలయ్యి అక్టోబర్ 12వ తేదీతో లాస్ట్ అనమాట. అక్టోబర్ 12వ తేదీ మనము విజయదశమి జరుపుకుంటాము. దేవీ నవరాత్రుల కోసం మనం ముందుగానే ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రపరచుకోవాలి. పసుపు నీళ్ళు, గంగాజలము, గోమూత్రంతో కలిపి ఇల్లంతా శుద్ధి చేసుకొని ఇంట్లో ఎక్కడా బూజు కానివ్వండి ఏమీ లేకుండా, దుమ్ము ధూళి ఏమీ లేకుండా శుభ్రపరచుకోవాలి. దేవీ నవరాత్రులకి ముందు రోజు మళ్ళీ ఒకసారి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంటి నిండా ధూపం వేసేసి గడపలకి పసుపు కుంకుమ అలంకరించేసి గడపల నిండుగా పచ్చగా ఉండేలాగా మనమైతే ఇల్లంతా అలంకరించి దేవీ నవరాత్రుల కోసం అన్నీ సిద్ధం చేసుకోవాలండి. దేవీ నవరాత్రులు దీక్షగా చేసుకోవాలి. కలసం అఖండ దీపం ఏర్పాటు చేసుకొని పూజ చేయదలుచుకున్న వాళ్ళు ఆ రోజు 3వ తేదీ అక్టోబర్ 3వ తేదీ బ్రహ్మ ముహూర్తంలోనే అమ్మని ఇంట్లోకి ఆహ్వానించి కలసం అఖండ దీపం ఏర్పాటు చేసుకొని అమ్మనైతే ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలండి. అలా లేదు మేము చేసుకోవట్లేదు, ప్రత్యేకంగా పీట కాదు, దేవుడి మందిరంలోనే చేసుకుంటున్నాం అనుకునే వాళ్ళైనా కానివ్వండి, ఈ 9 రోజులు బ్రహ్మ ముహూర్తంలో లేచి అమ్మను పూజించుకుంటే చాలా మంచిది. ఉదయాన్నే సాయంత్రం అమ్మకి ధూపదీప నైవేద్యాలు సమర్పించేసి ఈ 9 రోజులు మనము ఇంటినే దేవాలయంగా మార్చి అమ్మని ఈ రోజు 9 రోజులు పూజించామంటే ఎలాంటి కోరికైనా నెరవేరుతుంది. నవరాత్రులు మొదటి రోజు నుంచి కుదరదు అనుకున్న వాళ్ళు పీరియడ్స్ అడ్డం వస్తాయి మాకు, పీరియడ్స్ టైం అనుకున్న వాళ్ళు ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు చేసుకోండి. లాస్ట్ చివరి 3 రోజులు చేసుకున్నా చాలా మంచిదండి. మధ్యలో పీరియడ్స్ వస్తాయి, పూజ చేసుకోవటం కుదరదు అనుకున్న వాళ్ళు మాత్రం దయచేసి అఖండ దీపము, కలసం, అఖండ దీపం జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది. లేదు మేము సపరేట్గా ఉంటాము, మాకు ఇంట్లో పూజ చేసే వెసులుబాటు ఉంది అనుకునే వాళ్ళు వారికి ఎలాంటి నియమాలు ఉండవండి. దయచేసి కాకపోతే ఇలాగ మధ్యలో ఆపటం మంచిది కాదు కాబట్టి కలసం, అఖండ దీపం లేకుండా పూజ చేసుకుంటే ఆటంకం వస్తుంది అనుకునే వాళ్ళు వాటి జోలికి వెళ్లకుండా ఉంటే చాలా మంచిది. అమ్మవారిని ప్రత్యేకంగా పీట వేసి ఈ 9 రోజులు పూజించుకోవాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఆ రోజు అక్టోబర్ 3వ తేదీ ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రపరచుకొని పసుపు నీళ్ళు చల్లుకొని ఒక్కసారి ధూపం వేసి అమ్మవారికి అయితే ఒక ప్రత్యేకంగా ఒక పీటను ఏర్పాటు చేసుకోండి. ముందు ఇంట్లో నిత్య దీపం చేసేసుకొని నిత్య దీపారాధన చేసుకున్న తర్వాత ఒక ప్రత్యేకంగా ఒక పీటను ఏర్పాటు చేసుకొని ఆ పీటని పసుపు కుంకాలతో అలంకరించుకోండి. తర్వాత ఒక శుభ్రమైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ అమ్మవారిని కనకదుర్గాదేవిగా కానివ్వండి, లలితాదేవిగా కానివ్వండి, అమ్మవారిని మనం ఇంట్లో ప్రతిష్ఠించుకొని పూజ చేసుకోవచ్చు. విగ్రహాలు లేవు అనుకున్న వాళ్ళు, అభిషేకం చేసుకోలేము అనుకున్న వాళ్ళు అమ్మవారిని ఒక్క రూపాయి కాయిన్ రూపంలో అయినా అమ్మవారిని పెట్టుకొని ఈ 9 రోజులు పూజించుకోవచ్చు. అభిషేకం చేసుకోలేము అనుకున్న వాళ్ళు చిత్రపటానికి చూయించేసి జలాన్ని కానివ్వండి, పంచామృతాలు కానివ్వండి, ఏవైనా చిత్రపటానికి చూయించేసి పక్కన ఉంచుకోవచ్చు. అమ్మతో పాటు ఆ శివయ్యని కూడా పూజిస్తే చాలా మంచిదండి. ఆ అమ్మ రూపంలో ఒక్క రూపాయి కాయిన్ అయినా, రూపాయి నాణ్యం ఉంటుంది కదా మనకి, ఆ రూపాయి నాణ్యాన్ని అమ్మగారి రూపంగా భావించేసి ఈ 9 రోజులు ఆ రూపాయి నాణ్యానికే కుంకుమ పూజలు అన్నీ చేసుకున్నామంటే చాలా మంచిది. అమ్మని ఈ 9 రోజులు లలితాదేవిగా కానివ్వండి, కనకదుర్గాదేవిగా కానివ్వండి పూజించుకోవచ్చు. 9 రోజులు 9 అలంకారాలు చేసి పూజించేవాళ్ళు, 9 నైవేద్యాలు చేసి పూజించే వాళ్ళు ఉంటారు. అలా చేసుకోలేము అనుకున్న వాళ్ళు అమ్మవారికి ధూపదీప నైవేద్యం అన్నీ సమర్పించేసి రోజుకు ప్రసాదం చేయలేకపోయినా కానివ్వండి, మన శక్తి మేర మనకు అమ్మవారిని అయితే మనం పూజించుకోవచ్చు. శివయ్య విగ్రహం కానివ్వండి, శివలింగము, మన ఇంట్లో ఏదైనా విగ్రహం ఉన్నా, లక్ష్మీదేవి విగ్రహం ఉన్నా పర్లేదండి, ఆ అమ్మ రూపంలోనే మనం దుర్గాదేవిని లలితాదేవిగా చూసుకుంటూ ఆ అమ్మ విగ్రహాలకి అభిషేకం చేసుకోవచ్చు. ఇవేవి మాకు లేవు అనుకుంటే మాత్రం ఒక రూపాయి కాయిన్ని తీసుకొని ఆ రూపాయి కాయిన్కి అభిషేకం చేసుకొని పూజలో ఉంచుకొని ఈ 9 రోజులు అమ్మవారి రూపంగా భావించి పూజ చేసుకోండి. అది కూడా కాకుండా కొంతమంది నిమ్మకాయని కూడా పూజలో ఉంచి ఆ నిమ్మకాయనే అమ్మవారి స్వరూపంగా భావించి ఈ 9 రోజులు ఆ నిమ్మకాయనే అమ్మవారిగా భావించి కుంకుమార్చనలు చేస్తూ ఉంటారు. అలా చేసినా చాలా మంచిదండి. కాకుంటే కొంతమంది నిమ్మకాయ పాడైపోతే భయపడుతూ ఉంటారు. దానికంటే కూడా ఒక్క రూపాయి కాయిన్ని ఉంచేసి మనం పూజించామంటే అమ్మవారి రూపంగా చాలా మంచిది.
అమ్మవారికి నిండుగా పసుపు కుంకుమలు సమర్పించండి. ఇదిగో ఇలాగా ఒక రూపాయి కాయిన్ ఏర్పాటు చేసుకొని ఈ 9 రోజులు అమ్మవారిని అయితే పూజించుకోవచ్చు. అభిషేకం చేసుకున్న తర్వాత ముందుగా గణపతి పూజ చేసుకోవాలి. గణపతికి ముందుగా ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించేసి ఈ 9 రోజులు నవరాత్రులు చేసుకోవాలనుకుంటున్నాను తండ్రి, ఎలాంటి ఆటంకాలు రాకుండా చూడు అని ఆ గణపతి పూజనైతే ముందుగా చేసుకోవాలి. ఒక ఇత్తడి చెంబు కానివ్వండి, ఒక రాగి చెంబు కానివ్వండి తీసుకొని అందులో శుద్ధమైన జలాన్ని నింపుకొని అందులో కొంచెం గంగాజలము, పసుపు, కుంకుమ, అక్షంతలు ఉంచేసి ఈ 9 రోజులు ఇలాగే ప్రతిరోజు జలాన్ని మార్చుకుంటూ అమ్మవారి ముందు ఉంచి కలసంగా ఆ చెంబునే మనము కలసంగా భావించి పూజిస్తే చాలా మంచిది. ప్రతిరోజు ఉదయాన్నే మళ్ళీ పూజా సమయానికి దానిలో జలం మార్చుకుంటూ ఒక పుష్పం వేసి పూజించుకోవాలి. ఆ జలాన్ని తులసి కోటలో పోయాలండి. ఎవరు తొక్కని చోట్లో మొక్కల్లో కానివ్వండి, తులసి కోటలో కానీ పోయొచ్చు. పూజ మొదలు పెట్టుకునే ముందు ఆ చెంబు మీద మనము చెయ్యి ఉంచేసి కలసంగా భావించి ఆ జలంలోకి గంగా, కావేరి, యమునా నదులని ఆవాహనం చేసుకుంటూ ఆ నీటిని శుద్ధ జలంగా భావించి మన మీద పూజా ద్రవ్యాల మీద ప్రోక్షణ చేసి తర్వాత పూజనైతే ప్రారంభించాలి. ముందుగా గణపతి ప్రార్థన అయిపోయిన తర్వాత శివయ్యనైతే పూజించాలండి. శివయ్యని పూజించకుండా అమ్మవారిని పూజిస్తే ఆ పూజకి ప్రతిఫలం ఉండదు. అందువల్ల ముందు శివయ్యనైతే పూజించండి. ఓం నమ శివాయ అనుకుంటూ అయినా శివయ్యని మనసులో తలుచుకొని తర్వాత అమ్మవారికి అయితే పూజ చేసుకోండి. తర్వాత అమ్మవారి ప్రతిరూపంగా ఒక రూపాయి కానివ్వండి, విగ్రహం కానివ్వండి, ఒక నిమ్మకాయనైనా ఉంచుకొని పూజలో ప్రతిరోజు అమ్మని పూజించుకోండి. ఆ అమ్మ మొదటి రోజు మాత్రం ఆ పూజలోకి అమ్మవారికి అయితే ఆహ్వానం పలకాలి. దుర్గాదేవి అయితే దుర్గాదేవి, లలితాదేవి అయితే లలితాదేవి రూపంగా అమ్మవారిని భావించి పూజలోకి అమ్మవారిని అయితే ఆహ్వానం చేయాలి. వచ్చి కూర్చొని నా పూజలు అందుకోమ్మ ఈ 9 రోజులని అమ్మని ఆ పీట మీదకి ఆహ్వానం చేసి కూర్చోపెట్టి మన అమ్మవారికి చేతులు కడిగినట్టు, పాదాలు కడిగినట్టు, అమ్మవారికి మంచినీళ్ళు ఇచ్చినట్టు, వస్త్రాలు పెట్టినట్టు, పూలు పెట్టినట్టు అన్నీ మనం భావించుకుంటూ అమ్మవారిని అయితే ఆసీనురాలు చేసి ఈ 9 రోజులు అమ్మవారికి అయితే కుంకుమ పూజ చేసుకోండి, చాలా మంచిది. అమ్మవారికి లలితా సహస్రనామాలతోటి దుర్గాస్తుతి, దుర్గాదేవి అష్టోత్తరము, లలితా అష్టోత్తరము, ఖడ్గమాల ఇలాంటివి అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలన్నీ చదువుకుంటూ ఈ 9 రోజులు ఉదయం సాయంత్రం అమ్మవారికి అయితే కుంకుమ పూజ చేసుకోండి. చాలా అంటే చాలా మంచిదండి. నైవేద్యాల విషయానికి వస్తే ఈ 9 రోజులు అమ్మవారికి 9 అలంకారాలు చేసి 9 రకాల నైవేద్యం సమర్పించే వాళ్ళు ఉంటారు. అలా చేసుకోలేము అనుకున్న వాళ్ళు మన శక్తిని బట్టి మనము అమ్మవారికి ఒక పండు ఫలం ప్రసాదంగా భావించి ఏదో ఒక నైవేద్యమైనా కుదిరితే ఏదైనా శుక్రవారం కానివ్వండి, ఏదైనా మధ్యలో ఎప్పుడైనా మనకు కుదిరినప్పుడైనా ఏదో ఒక నైవేద్యం అయితే అమ్మవారికి సమర్పించవచ్చు. డ్రై ఫ్రూట్స్ అయినా పెట్టచ్చండి. అంత బెల్లం ముక్క పెట్టి అమ్మవారిని పూజించినా కానివ్వండి చాలు. ఆ అమ్మదయ మన మీదకి ఇప్పుడు ఈ సంవత్సరం అంతా అమ్మ మనల్ని కాపాడుతుంది. 9 రోజులు అమ్మవారిని పూజించే వాళ్ళు నాన్ వెజ్ తినకుండా ఉంటే చాలా మంచిదండి. తర్వాత ఆ అమ్మవారిని 2 పూటలా పూజించి ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. ఈ 9 రోజులు కూడా ఇంట్లో నిండుగా ధూపం వేయండి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. ఆ అమ్మని పూజించుకుంటూ అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మవారికి ధూపం ఇస్తూ 2 పూట్ల ఇంట్లో ధూపం వేసుకొని అమ్మవారిని అయితే పూజిస్తూ ఉండండి. నాన్ వెజ్ తినటం మానేయటం కష్టం అండి, మా ఇంట్లో ఒప్పుకోరు, వండాల్సిందే అంటే మాత్రం మీ ఇంట్లో వాళ్ళకి వండి పెట్టండి, మీరు తినకుండా ఉంటే సరిపోతుంది. ఈ 9 రోజులు పూజ చేసేవాళ్ళు మాత్రం నాన్ వెజ్ మానేస్తే చాలు. ఏదైనా మన మనస్సు అండి, మన మనసుతోటి అమ్మకు దగ్గరగా ఉంటే ఈ 9 రోజులు కూడా బ్రహ్మచర్యం పాటిస్తే చాలా మంచిది. నేల మీద పడుకుంటూ బ్రహ్మచర్యం పాటిస్తూ ఉల్లి వెల్లుల్లి లేని ఆహారం తీసుకుంటూ నాన్ వెజ్ తినకుండా ఉంటే ఆ అమ్మ పూజా ఫలితం మనకు దక్కుతుందండి. ఈ ప్రత్యేకంగా పీట వేసి అమ్మని పూజించే వాళ్ళు 11వ తేదీ వరకు అమ్మవారిని అయితే 9 రోజులు అమ్మవారిని అయితే పూజించాలి. 12వ తేదీ మనకి విజయదశమి రోజు అమ్మవారికి అయితే ఉదయాన్నే పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఆ రోజు అమ్మవారికి అయితే ఉద్వాపన చెప్పొచ్చండి. ఆ రోజు జమ్మి పూజ చేసుకుంటే చాలా మంచిది. మనకి ఏదైనా ఆలయాల్లో జమ్మి చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళి పూజ చేసుకోవటం కానివ్వండి, లేదంటే ఇంట్లో అయినా ఒక జమ్మి కొమ్మనైనా తీసుకొచ్చుకొని ఆ రోజు ఇంట్లో జమ్మి పూజ చేసుకుంటే చాలా మంచిది. చివరి రోజు అమ్మకి ఉద్వాసన చెప్పే రోజు అమ్మవారికి ఒక చీర, ఒక రవికెల వస్త్రమైనా సమర్పించేసి తాంబూలం సమర్పించి అమ్మవారికి ఉద్వాసన చెప్పుకుంటే చాలా మంచిదండి. ఒక్కళ్ళకైనా ఒక్క ముత్తైదువకైనా తాంబూలం ఇస్తే చాలా మంచిదన్నమాట. అమ్మవారిని ఈ 9 రోజులు మన ఇంట్లో నిలుపుకొని అమ్మకి ధూపదీప నైవేద్యాలు సమర్పించేసి మన ఇంటిని దేవాలయంగా మార్చి అమ్మనైతే పూజిద్దాము. ఇదంతా ప్రత్యేకంగా పీట వేసుకొని అమ్మవారిని పూజించేవారికండి. దేవుడి మందిరంలో ఉంచుకొని అమ్మని పూజించే వారికి ఇలా ఏమీ అవసరం లేదు, ఉద్వాసన అలాంటివి ఏమీ అవసరం లేదు. చివరి రోజు కూడా మామూలుగానే అమ్మవారికి ధూపదీప నైవేద్యం సమర్పించేసి అమ్మవారిని పూజించుకొని చివరి రోజు మాత్రం జమ్మి పూజ చేసుకోండి. ఈ 9 రోజులు కూడా అమ్మని ఇంట్లో 2 పూట్ల సాయం సంధ్య వేళల్లో అమ్మను పూజించి మీకు దగ్గరలో ఎక్కడైనా అమ్మవారి దేవాలయాలు ఉంటే అమ్మని మాత్రం తప్పకుండా దర్శనం చేసుకోండి. ఈ 9 రోజులు కూడా ఎక్కడ చూసినా కానివ్వండి, విశేషంగా అమ్మవారి దేవాలయాల్లో కుంకుమార్చనలు, విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. వాటిలో తప్పకుండా పాల్గొనండి. అమ్మ మీకు ఈ దేవీ నవరాత్రులు మొదలుపెట్టిన తర్వాత మధ్యలో కనుక పీరియడ్స్ వస్తే ఆ మధ్యలో ఆపేసేయండి. తర్వాత ఇల్లంతా శుద్ధి చేసుకొని తర్వాత అమ్మవారికి మళ్ళీ పూజ చేసుకోండి. మనకి ఎన్ని రోజులు కుదిరితే అన్ని రోజులు పూజ చేసుకోవచ్చండి. మొదటి రోజులు మొదటి దేవీ నవరాత్రులు మొదటి రోజుల్లో కుదిరితే మొదటి రోజులు, లేదంటే చివరి రోజుల్లో కుదిరితే చివరి రోజుల్లో అమ్మవారిని అయితే పూజించుకుందాము.
దేనికి కూడా సందేహాలు పెట్టుకొని మాత్రం పూజ చేసుకోకండి. మనసు ప్రశాంతంగా అమ్మని మనసులో నిలుపుకొని ఈ 9 రోజులు అమ్మని ఇంట్లో నిలుపుకొని పూజించుకోవాలి అని సంకల్పం తీసుకొని అమ్మవారిని అయితే పూజించండి. ఆ అమ్మ దయ మీకు మాకు కూడా మనందరికీ కూడా ఎప్పుడూ ఇలాగే ఉంటుంది. అమ్మ దయ ఉంటే మన అందరికీ అన్నీ ఉన్నట్లేను. ఆ అమ్మకి చెప్పుకోండి, ఏ బాధ ఉన్నా కానివ్వండి ఆ అమ్మాయి చూసుకుంటుంది అంతా. ఈ 9 రోజులు అమ్మని నిలుపుకొని ఇంట్లో అమ్మవారికి మనసుకు ప్రశాంతంగా మనస్ఫూర్తిగా అమ్మను వేడుకోండి. కన్నీళ్ళతో అమ్మను ప్రార్థించండి. నాకు ఈ బాధ ఉందమ్మా అని అమ్మను వేడుకోండి. ఆ అమ్మకి తెలియంది ఏమీ ఉండదు. ఆ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. అమ్మవారిని రోజుకు ఒక విధంగా అలంకరించుకొని రోజుకు ఒక విధంగా అమ్మవారికి అయితే పూజ చేసుకోండి. మీ మనసుకు ఎలా నచ్చితే అలా, మీకు ఎలా ఎంతో ఉంటే అంతలో అమ్మవారిని అయితే పూజించుకోండి. ఇవేవీ కాదు మాకు అసలు ఇంట్లో పూజ చేసుకోవటమే కుదరట్లేదు అనుకునే వాళ్ళు ఈ 9 రోజులు కూడా మీకు దగ్గరలోని ఏదైనా దేవాలయానికి వెళ్ళినా అక్కడ విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. వాటిల్లో అయినా తప్పకుండా పాల్గొనండి. అమ్మ దర్శనం చేసుకొని వచ్చినా చాలండి. మన స్థితి అమ్మకు తెలుసు కాబట్టి, మన పరిస్థితి మన స్థితి అమ్మకు తెలుసు కాబట్టి అమ్మ మనల్ని కరుణిస్తుంది. అమ్మ దయ మనందరికీ ఉంటుంది. 9 రోజుల తర్వాత మనము ఆ రూపాయి కాయిన్ని అమ్మవారి రూపంగా భావించి పూజ చేస్తాం కదండి. ఆ కాయిన్ని తీసి మనం బీరువాలో భద్రపరచుకోవచ్చు. ఆ కుంకుమనంతా ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో భద్రపరిచి మన ఇంటికి ఎవరైనా వస్తే వారికి ఇవ్వచ్చు. మనం ఇంట్లో నిత్యం అమ్మవారి ప్రసాదంగా భావించి మనం ప్రతిరోజు మన నుదుటిని ధరిస్తే చాలా మంచిదండి. ఈ 9 రోజులు మనం పూజ చేసిన శక్తి అంతా ఆ కుంకుమలో ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా భద్రపరుచుకొని ప్రతిరోజు మనం ధరించామంటే ఆ అమ్మ దయ మనందరికీ ఉంటుంది. మనసులో సందేహాలు భయాలు పెట్టుకొని మాత్రం అస్సలు పూజించొద్దండి అమ్మవారిని అయితే. ఏదైనా అమ్మ దయ అనుకోండి. అమ్మకు అన్నీ తెలుసు కాబట్టి, మన పరిస్థితి అన్నీ అమ్మకు తెలుసు కాబట్టి ఇది చేస్తే తప్పేమో, అది చేస్తే తప్పేమో, ఇది ఇలాగే చేయాలా, ఇది అలాగే చేయాలని మాత్రం సందేహాలు భయాలు పెట్టుకొని మనసులో ఎలాంటి భయాలు పెట్టుకొని మాత్రం పూజ చేయొద్దండి అస్సలు. అలాంటి పూజలకు ప్రతిఫలం కూడా రాదు. ఏదైనా మనసు ప్రశాంతంగా పెట్టుకొని మీ మనసు ఎలా చెప్తే అలాగా మీరు పూజ చేసుకోండి. మీ మనసుకు నచ్చిందంటే ఆ అమ్మవారే మీ రూపంలో అమ్మ మీ చేత ఆ పూజ చేయించుకుంటుంది అని అర్థం అండి. సింపుల్గా మనకున్నంతలో అమ్మవారికి 2 అక్షంతలు సమర్పించేసి, 4 పుష్పాలు సమర్పించేసి, ఒక్క బెల్లం ముక్క పెట్టి అమ్మని పూజించండి. ఆ అమ్మ దయ కరుణగల తల్లండి. ఆ అమ్మ దయ అందరికీ ఒకలాగానే చూపిస్తుంది. నాకు ఈ బాధమ్మ అంటే ఆ అమ్మ చూడలేదు కదా. ఆ అమ్మని మనకున్నంతలోనే పూజించి ఈ 9 రోజులు కూడా అమ్మని మన ఇంట్లో నిలుపుకుందాము.
దేవీ నవరాత్రులు 9 రోజులు అమ్మని అందరూ సులభంగా పూజించే విధంగా మీ అందరితో అయితే షేర్ చేశాను. నాకు తెలిసింది, నేను తెలుసుకున్న విషయాలు మీ అందరితో కొన్ని అయితే పంచుకున్నానండి. ఏమైనా తప్పులుంటే తప్పకుండా నన్ను క్షమించండి. ఈ వీడియో మీద ఏమైనా డౌట్స్ ఉంటే నాతో తప్పకుండా కామెంట్స్లో అడగండి.
తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా, ఎలా ఉంది అనేది కూడా నాతో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. ఈ దేవీ నవరాత్రులు 9 రోజులు ఆ అమ్మని ఇంట్లో నిలుపుకొని, మన మనసులో నిలుపుకొని, మన ఇంటిని దేవాలయంగా మార్చి ఆ అమ్మకి ధూపదీప నైవేద్యాలు సమర్పించేసి 2 పూట్ల అమ్మను పూజించండి. ఆ అమ్మదయ మీకు మాకు ఎప్పుడు ఉండి అందరం సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండేలాగా ఆ అమ్మ దీవెన మీకు మాకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమైనా తప్పులుంటే మాటల ద్వారా కానివ్వండి, పూజల్లో కానివ్వండి, ఏమైనా తప్పులుంటే క్షమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో పోస్ట్ చేయగానే మీ అందరికీ నోటిఫికేషన్ ద్వారా మీ అందరికీ అందుతుంది. ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే అండి.